ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని నేను కూడా మీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, అరవై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి గురుపౌర్ణమి తల్లి, అత్యంత శక్తివంతమైన గురుపౌర్ణమి, అత్యంత అద్భుతమైన గురుపౌర్ణమి. ఈ గురు పౌర్ణమిని వదులుకున్నావు అంటే మళ్ళీ ఎన్నో ఏళ్ల దాకా నువ్వు ఎదురు చూడాలి. ఎందుకంటే ఇప్పటికే అరవై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చింది అంటే నువ్వు అర్థం చేసుకో. ఇలాంటి ఒక అద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ ఇప్పట్లో లేదు. ఈ రోజున మహారాజయోగం, అదృష్ట యోగం, ధనయోగం. కాబట్టి వదులుకోకు. నీ భాగ్యాన్ని, నీ సౌభాగ్యాన్ని ఈ బంగారు బిందెల్లో దాచి ఉంచాను తల్లి. ఇందులో ఎక్కడ నీ సౌభాగ్యం దాగి ఉందో, ఎందులో ఉందో నువ్వే తాకి తెలుసుకో. ఈ ఐదు బంగారు బిందెల్లో నీ భాగ్యం ఎక్కడుందో నువ్వే తెలుసుకో తల్లి. కానీ అస్సలు నిర్లక్ష్యం చెయ్యకు, పక్కకి నెట్టెయ్యకు, తోసిపుచ్చకు. ఎందుకంటే ఇది నీ కోసం వచ్చిన భాగ్యం, సౌభాగ్యం, అదృష్టం. నీ సాయి నీ కోసం తీసుకువచ్చిన ఒక అద్భుతమైన కానుక. అదృష్టం నిన్ను కోరి కోరి వరించబోతోంది, నీ గుమ్మంలోకి రాబోతోంది, నీ వాకిట్లోకి అడుగు పెట్టబోతోంది, నీ ఇంట్లో నట్టింట్లో సిరి సంపదలను కురిపించబోతోంది, తిష్ట వేసుకుని కూర్చోబోతోంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని వదులుకోకు. వదులుకున్నావు అంటే నిజంగా నీ సాయిని అవమానపరిచిన దానివే అవుతావు, నీ సాయి మనసుని నొప్పించిన దానివే అవుతావు. నీ సాయికి ఎంతో ఎంతో ఇష్టమైనటువంటి గురు పౌర్ణమి రోజు బిడ్డల కోసం ఒక కానుకను తీసుకువచ్చాను, నా బిడ్డ కోసం ఒక కానుక తీసుకువచ్చాను. నా బిడ్డ నిర్లక్ష్యంతో ఆ కానుకను అందుకోకుండా పోతే తండ్రి మనసు చాలా బాధపడుతుంది, గాయపడుతుంది. కాబట్టి నీ భాగ్యం ఇక్కడ ఈ ఐదు బిందెల్లో, ఈ ఐదు బంగారు బిందెల్లో ఎక్కడ ఉందో నువ్వే తెలుసుకో తల్లి. నిర్లక్ష్యం వద్దు. ఒక్కసారి నీ భాగ్యం ఎందులో ఉందో నువ్వు గనక తెలుసుకున్నావంటే నీ జీవితం సుడి తిరిగిపోతుంది, నీ జాతకం అదృష్ట జాతకంగా మారిపోతుంది అంటూ బాబా గారు అద్భుతాన్ని ప్రసాదించే అదృష్టపు బిందెలతో వచ్చారండి, బంగారు బిందెలతో వచ్చారండి. కాబట్టి అసలు ఈరోజు బాబా గారు ఏం చెప్తున్నారో తప్పకుండా విని తీరాల్సిందే. అది కూడా ఎంతో ప్రత్యేకమైనటువంటి గురు పౌర్ణమి, ఎంతో శక్తివంతమైన గురు పౌర్ణమి. ఈ రోజుని అస్సలు వదులుకోకూడదు. గురుబలం ఒకటుంటే ఇంద్ర పదవి కూడా సొంతమవుతుంది అంటారు కదా, అలాంటి గురుబలాన్ని మనకు బాబా గారు ప్రసాదించబోతున్నారు. ఎవరైతే బాధలో, కన్నీళ్లలో, కష్టాలలో అనుభవిస్తున్నారో వాటన్నింటి నుంచి కూడా బయటపడాలంటే బాబా గారి అనుగ్రహం తప్పకుండా ఉండాల్సిందే. కాబట్టి బాబా గారి అనుగ్రహానికి పాత్రులు అవ్వాలంటే ఇక్కడ ఉన్న ఐదు బిందెల్లో ఏదో ఒక బంగారపు బిందెను తాకి మీ అదృష్టాన్ని మీరు పరీక్షించుకోండి. అయితే ముందుగా బాబా గారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే అసలు ఎవరి జాతకంలో ఏం భాగ్యం ఉందో కూడా బాబా గారు చెప్తేది అర్థమవుతుంది. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక ఆవిడ నాకు ఇన్స్టాలో మెసేజ్ చేశారండి. ఏంటంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా గొడవ ఉండేది, తరచూ గొడవ ఉండేది. వాళ్ళ ఆయన ఏంటంటే థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు. ఈవిడని అస్సలు పట్టించుకోవట్లేదు, ఈమె అంటేనే పడట్లేదు ఆయనకి. ఈమె మొహం చూస్తేనే చిరుబురులాడుతూ చికాకులాడుతూ ఈమెను ఎలా అంటే పిల్లల్ని ఈమెని వదిలేసే స్థితికి వచ్చేశారు. అస్తమానం ఆమె దగ్గరే ఉండిపోతున్నారు, సంపాదించింది ఆమెకే పెట్టేస్తున్నారు, ఇక్కడ ఫ్యామిలీని పట్టించుకోవట్లేదు. ఈమె చూస్తే ఏం చెయ్యాలో అర్థం కాలేదు, దిక్కుతోచని స్థితిలో ఉన్నాను, ఎన్నో ప్రయత్నాలు చేశాను, నా వల్ల కావటం లేదండి, మా ఆయన ఆమెను వదిలి రావట్లేదు, నా భర్త నా బిడ్డల్ని నన్ను బాగా చూసుకోవాలని ఎంతో కన్నీళ్లు పెట్టుకుందండి ఆవిడ ఒకసారి నాకు. ఆ తర్వాత లేదండి ఇలా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి, మాట్లాడి చూడండి, గురువుగారు మీ ప్రాబ్లంని చక్కగా ఈజీగా పరిష్కరిస్తారు అని చెప్పాను. ఆవిడ గురువుగారికి కాల్ చేశారు. మళ్ళీ ఆ తర్వాత నిన్న మళ్ళీ మెసేజ్ పెట్టారండి. నిజానికి గురువుగారు ఏ పూజలు చేశారో తెలియదమ్మా, ఎలాంటి పరిష్కారాలు అందించారో నాకు తెలియదు. మా వారు ఆవిడను పూర్తిగా వదిలేసి మా దగ్గరికి వచ్చేశారు, పిల్లలతో నాతో సంతోషంగా ఉన్నారు, నన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండట్లేదమ్మా, చాలా చాలా thanks చెప్పాలి తల్లి మీకు, అలాగే బాబా గారికి చెప్పాలి, గురువు గారికి చెప్పాలి, బాబా గారి దయ వలనే ఇదంతా జరిగిందేమో అనిపిస్తుంది నాకు అంటూ తన హ్యాపీనెస్ని ఎంతో హ్యాపీగా షేర్ చేశారండి ఆవిడ. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికేసినంతలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తారండి. అలాగే మీ వివరాలను చాలా అంటే చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, అత్యంత శక్తివంతమైన గురు పౌర్ణమి తల్లి. ఈరోజు నీ సాయి, నీ తండ్రి నీ ఇంట్లోనే ఉంటాడు, నీతోనే ఉంటాడు, నీ కష్టాలు వింటాడు, నీ సుఖాలు వింటాడు, నీ కోరికలు వింటాడు, ప్రతీదీ కూడా వింటాడు. కాబట్టి నువ్వు ఈ సమయంలో ఏం కోరుకున్నా కూడా తప్పకుండా వెంటనే నెరవేర్చేస్తాడు నీ తండ్రి. కాబట్టి నీకు ఏం కావాలో ఈ క్షణంలో కోరుకో తల్లి. నీ మనసులో ఏం బాధ ఉందో నీ సాయికి చెప్పుకో, వెంటనే తీరిపోతుంది. ఎందుకంటే ఇది అరవై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్న గురు పౌర్ణమి, అత్యంత శక్తివంతమైన గురు పౌర్ణమి.
అయితే ఇక్కడ నా బిడ్డలకు నేను ఈరోజు ఒక వరాన్ని ప్రసాదిస్తున్నాను, ఒక కానుకను అందవబోతున్నాను. అదేంటంటే ఇక్కడ ఐదు బంగారు బిందెలను తీసుకువచ్చాను. ఈ ఐదు బంగారపు బిందెల్లో కూడా నీ భాగ్యాన్ని దాచి ఉంచాను తల్లి. ఇక్కడ ఎవరైతే ఈ ఐదు బంగారపు బిందెల్లో ఒక బిందెను తాకుతారో వారికి అమృత వర్షం కురుస్తుంది. అరుదైన యోగం వారికి సొంతమైపోతుంది. వారికి భాగ్యం మెరిసిపోతుంది. ఈ సంవత్సరం గురు పౌర్ణమి చాలా చాలా ప్రత్యేకమైనది తల్లి. ఎందుకంటే అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఎలాంటి దివ్య సంయోగం ఏర్పడబోతోంది. ఈ సమయంలో గురువు యొక్క కృప, నీ సాయి యొక్క కృప, నీ తండ్రి యొక్క కృప అమృత వర్షాన్ని కురిపించబోతోంది. అవును తల్లి, ఇది నిజంగా నిజం. నీ తండ్రి మాట ఇచ్చాడు అంటే ఎప్పుడైనా కూడా అది పొల్లు పోయిందా, జరగకుండా పోయిందా? నీ జీవితంలో సుఖ సమృద్ధి, వాహనం, ధనలాభం, ఆనందాల తీరం వచ్చే అవకాశం అయితే ఉంది తల్లి. నువ్వు చాలా కాలంగా ఏదైనా శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అది వివాహం కోసమైనా కానీ, లేదా మంచి ఉద్యోగం కోసమైనా కానీ, లేదా డబ్బు కోసమైనా కానీ, లేదా సంతానం కోసమైనా కానీ, లేదా విదేశాలకు వెళ్ళాలని కానీ, ఆర్థిక పరిస్థితి సంక్షోభంలో ఉన్నాను తండ్రి, దీని నుంచి నేను బయటపడాలి అని కానీ, లేకపోతే నీ జీవితంలో నువ్వు చేస్తున్న పనిలో ఎదుగుదల కోసం కానీ, ఇలా ఏదైతే బాధపడుతున్నావో అవన్నీ కూడా ఈ గురు పౌర్ణమి రోజు తీరబోతున్నాయి. ఈ గురు పౌర్ణమి నీకు ఒక స్వర్ణావకాశాన్ని తీసుకువచ్చింది. నీ సాయి ఆ అవకాశాన్ని నీకు అందించబోతున్నాడు. ఎందుకంటే అత్యంత శుభకరమైన దినం ఈరోజు, అత్యంత ఒక శుభమైన సంయోగం కలిగినటువంటి ఒక రోజు. ఇలాంటి సమయంలో ఎప్పుడూ కూడా అత్యంత మార్పులు కనిపిస్తాయి తల్లి. ఆ సమయంలో నువ్వు ఏం కోరుకుంటావో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక్కడ ఈ ఐదు బంగారపు బిందెల్ని ఎవరైతే తాకుతారో వారి అదృష్టపు తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఎందుకంటే గురు పౌర్ణమి అంటే చాలా శక్తివంతమైనది తల్లి. ఈ రోజు జరగనిదంటూ ఏది ఉండదు. నీ తండ్రి కృపతో, నీ సాయి కృపతో, నీ గురువు కృపతో వివాహ యోగాలు ఏర్పడబోతున్నాయి. అడ్డంకుల్లో ఉన్న వివాహాలు విషయాలు ఖరారవుతాయి. ఉద్యోగంలో ఉన్నతి లేదా కొత్త ఉద్యోగం వస్తుంది. వ్యాపారంలో భారీగా లాభం ఉంటుంది తల్లి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడబోతున్నాయి. అలాగే లక్ష్మీ అమ్మ అనుగ్రహం నీ మీద ఉండబోతోంది. కొత్త ధనానికి ఆగమనం అన్నది ఏర్పడబోతోంది. కొత్త మార్గాలు తెరుచుకోబోతున్నాయి. అంతేకాదు, ముఖ్యంగా మనసుకి శాంతి లభిస్తుంది. జీవితంలో స్థిరత్వం వస్తుంది. నువ్వు కూడా ఇక్కడ ఈ బిందెలలో ఒక బిందెను తాకిన బిడ్డవి అయితే నీకు కొత్త ఉదయం ఎలా ఉంటుంది అంటే ఒక్కసారి గనక నువ్వు చూసావంటే ఆశ్చర్యపోతావు. ముందుగా ఎవరైతే మొదటి బంగారపు బిందెను తాకారో అటువంటి నా బిడ్డకి ఈ సందేశం. ఈ గురు పౌర్ణమి ఒక అద్భుతంగా రూపొందబోతోంది తల్లి నీకు. ఎందుకంటే అరవై ఐదు సంవత్సరాల దీర్ఘకాలం తర్వాత ఇలాంటి అద్భుత సంయోగం ఏర్పడబోతోంది.
ఇది శ్రీ మహావిష్ణువు మరియు మాత శ్రీ మహాలక్ష్మి యొక్క కృపతో నీ భాగ్య ద్వారాలను తెరవనుంది. అవును తల్లి, సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉన్న పనులు, కలలు, మిగిలిపోయిన ఆశలు ఇప్పుడు అలా నెరవేరే మార్గంలో ఉన్నాయి. గురుదేవుని దృష్టి నీ వైవాహిక జీవితంలో సానుకూల పరిస్థితులను తీసుకువస్తుంది. చాలా కాలంగా అడ్డంకుల్లో ఉన్న వివాహ విషయాలు ఇప్పుడు ఖరారయ్యే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఆనందాలు, సంతోషాలు కలగబోతున్నాయి తల్లి. పండగ చేసుకో ఇంకా. మరియు దీర్ఘకాలంగా కొనసాగుతున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు సమాప్తం కాబోతున్నాయని, ఈ రోజుతో అంతం కాబోతున్నాయని గుర్తుపెట్టుకో. నువ్వు వంద కేజీల మిఠాయిలను సిద్ధం చేసుకో తల్లి. అలాంటి అద్భుతమైన శుభ గడియలు నీకు రాబోతున్నాయి. ఈ సమయంలో నీ భాగ్యం మరియు నీ ప్రతి అడుగులో నీతో నడుస్తూనే ఉంది. నువ్వు ఏ పనిని ప్రారంభించినా అది వ్యాపారమైనా ఉద్యోగమైనా విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా వ్యాపారం చేసే బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో లాభాలు మరియు వ్యాపార విస్తరణకి అనుకూలంగా ఉంటుంది. నువ్వు విదేశాలకు వెళ్ళే యోగం కూడా కనపడుతోంది, సూచన కూడా కనపడుతోంది. ఇప్పుడు నీ కలలకు రెక్కలు వచ్చే సమయం తల్లి. నీ కష్టం ఇప్పుడు ఫలితాలను ఇవ్వటం ప్రారంభించింది. జీవితంలో ప్రతి రంగంలో సానుకూలత అనేది అనుభవిస్తావు. తల్లిదండ్రుల సహకారం మరియు ఆశీర్వాదం నీకు లభిస్తుంది. దీనితో నీ ఆత్మవిశ్వాసం ఇంకా పెరిగిపోతుంది. నేనేదైనా చెయ్యగలను అని నీలో కొత్త శక్తి సంచారం జరుగుతుంది. ఇది పెద్ద నిర్ణయాలు తీసుకోవటంలో నీకు సహాయం చేస్తుంది. ఇక ఉద్యోగం చేస్తున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో లేదా ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారో అలాంటి బిడ్డలకు ఉద్యోగం వస్తుంది. వారు ఉన్నత స్థానానికి వెళ్ళాలని ప్రయత్నిస్తుంటే ఈ సమయంలో ఉన్నత స్థానానికి వెళ్తారు, అంటే ప్రమోషన్లు వస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ఇంటి వాతావరణం శాంతియుతంగా ఉంటుంది, సుఖమయంగా ఉంటుంది, మానసిక పరిస్థితిని కాపాడుతుంది. ఆర్థిక వ్యవహారాలు కూడా ఈ సమయంలో లాభదాయకంగా ఉంటాయి. నువ్వు ఊహించినటువంటి ధన సంపాదన రాబడి నువ్వు చూస్తావు. ఎక్కడైతే నువ్వు పెట్టుబడి పెట్టి వదిలేసావో, ఏదో కొన్నావు, ఎక్కడో కొంచెం ఇన్వెస్ట్ చేసావు, అలాంటి చోట లాభాలు కుప్పల తెప్పలుగా రాబోతున్నాయి తల్లి. ప్రతి చోట కూడా నీకు మంచి ఫలితాలు కలగబోతున్నాయి. నీకు లాటరీ తగిలినా కూడా నువ్వు ఆశ్చర్యపోనవసరం లేదు. అంతటి అద్భుతమైన ధనలాభం నీకు కనిపించబోతోంది. అవకాశాలు నిన్ను బలంగా వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ గురుపౌర్ణమి సందర్భంలో నువ్వు ఏదైనా ప్రయాణం చేసినట్లయితే ఆ ప్రయాణం ఎంతో సంతోషంగా, సుఖంగా, అలాగే దానికి ఫలితంగా కూడా ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఏదైనా శుభవార్త లభించే అవకాశం కూడా ఉంది తల్లి. ఒక కార్యం, కొత్త ప్రారంభం లేదా కుటుంబం అంతా సంతోషంగా కలుస్తారు. మొత్తానికి ఈ సమయం నీకు ఒక కొత్త జీవితం మొదలవుతుందని చెప్పాలి. కొత్త అధ్యాయానికి ఇది మొదలు అని చెప్పాలి. ఇక మీదట నీ జీవితంలో అన్నీ కూడా సంతోషాలు, సుఖాలే ఉంటాయి బిడ్డ. ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు పడ్డ బాధలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కటి కూడా చాలు. ఇక రాబోయే రోజుల్లో రాజ్యమంతా కూడా నీదే అవుతుంది. అందరూ కూడా నీ వాళ్లే అవుతారు. ప్రతి విజయము కూడా నీ సొంతమే అవుతుంది. కాబట్టి ఇక మీదట నువ్వు బాధపడాల్సిన పనే లేదు తల్లి. ఇక రెండవ బంగారపు బిందెను దాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఈ గురు పౌర్ణమి రోజున ఒక స్వర్ణావకాశంగా మారబోతోంది తల్లి. అరవై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్న ఇలాంటి అరుదైన సంయోగాన్ని నువ్వు చూడబోతున్నావు. ఈ సమయంలో నీకు విశేషమైన కృప అన్నది నీ మీద ఉండబోతోంది. ఈ గురు పౌర్ణమి సందర్భంగా భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయి. దీనితో ధనం, యశస్సు, సమతుల్యత ఈ మూడు కూడా నీకు పురోగతి అన్నది సాధ్యమవుతుంది. చాలా కాలంగా మానసిక ఒత్తిడి లేదా కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడిపోతున్న నువ్వు ఇప్పుడు ఈ సమయంలో వెనక్కి నడవబోతున్నావు. ఈ సమయంలో నీలో ఆత్మవిశ్వాసం మరియు నిర్ణయ శక్తి విపరీతంగా పెరుగుతుంది. ఏదైనా ఒక పాత పని లేదా కొత్త ఆలోచన అయినా నువ్వు పూర్తి చేసి దానిపై పని చేస్తావు మరియు విజయం తప్పక లభిస్తుంది. నీకు ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నావో నీకు బలంగా కూడా యోగాలు ఏర్పడబోతున్నాయి. ఏ పని చేసినా మంచి యోగం అన్నది నీకు ఏర్పడబోతోంది. ఎక్కడ చెయ్యి పెట్టినా నీకు కలిసి వస్తుంది. మట్టిని ముట్టుకున్నా బంగారంగా మారబోతోంది. ఎక్కడైనా నువ్వు ఇంతకు ముందు ఏదైనా పెట్టుబడి పెట్టి ఉంటే, ఒక ఇల్లు కొని ఉన్నా, పొలం కొని ఉన్నా, లేదా ఎక్కడైనా డబ్బులు కొంచెం పెట్టి ఉంటే దానికి రెట్టింపు ఫలితాలు రాబోతున్నాయి. అలా రెట్టింపు ఫలితాలను పొందే అవకాశం ఆ సమయం అయితే ఇప్పుడు వచ్చేసింది తల్లి. నువ్వు పని చేసే చోట అది ఏ పనైనా అవనివ్వు, చిన్న పని పెద్ద పని ఏదైనా అవనివ్వు, అక్కడ నీకు అంత అనుకూలంగా మారిపోతుంది. నీ తోటి ఉద్యోగస్తులు, సహోద్యోగులు, నీతో పని చేసేవాళ్ళు, వాళ్ళు నీతో ఎంత ప్రేమగా ఉంటారు. ఇది వరకు మీకు ఉన్న చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు అవన్నీ కూడా తొలగిపోతాయి. వారి సహకార సహాయాలు అనేవి నీకు నిండుగా ఉంటాయి. అలాగే అంతేకాదు, నీ పై అధికారి ఎవరైతే ఉన్నారో వారు కూడా నీకు అనుకూలంగా మారిపోతారు. నువ్వు చేసే పనులని గుర్తిస్తారు, నిన్ను మెచ్చుకుంటారు, నిన్ను పై స్థాయికి పంపించే అవకాశం కూడా ఉంది. నిన్ను వారు ఎంత గౌరవించే అవకాశం కూడా ఉంది. అలాగే నీ పేరు ఏదైతే ఉందో అది బలపడుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున నీకు అమ్మ శ్రీ మహాలక్ష్మి విశేష కృప నీ ఇంట్లో ఉండబోతోంది. అమ్మ సిరి సంపదలను నీ ఇంట్లో కురిపించబోతోంది తల్లి. అలాగే శ్రీ మహావిష్ణువు దివ్య ఆశీర్వాదం, నీ సాయి ఆశీర్వాదాలు కూడా నీ జీవితంలో ఉన్న చీకటిని తొలగించేసి వెలుగులోకి మార్చనుంది. ఇప్పుడు పదే పదే అడ్డంకులు ఎదురవుతున్న పనులు స్వయంగా వాటంతట అవే ఇప్పుడు పూర్తవుతాయి. కుటుంబ సహకారం లభిస్తుంది. బంధువులతో పాత విభేదాలన్నీ కూడా సమాప్తం అయిపోతాయి. ఇంటి వాతావరణం ఎలా ఉంటుంది అంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే అంత సానుకూలంగా మారిపోతుంది. నీకు నచ్చినట్లు మారిపోతుంది. నీ తెలివితేటలు మరియు నీ పనితనం ఏదైతే ఉందో దానివల్ల తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు నీ ప్రయోజనానికి పనిచేస్తాయి. నీ మాటలో ప్రభావం ఉంటుంది. ప్రజలు నీ ఆలోచనల్ని బాగా కూడా ఆచరిస్తారు. ఎందుకంటే నువ్వు ఏది చేసినా ఆలోచించి మంచి పని చేస్తావని, ఏ పని చేసినా అంతా కూడా సరిగ్గా చేస్తావనే నమ్మకం నీ మీద ఉంటుంది. ఈ సమయంలో నీకు నలుగురిలో పేరు కూడా వస్తుంది బిడ్డ. ఇన్నాళ్ళు లేని కీర్తి ప్రతిష్టలను ఇప్పుడు తెచ్చుకోబోతున్నావు. అక్కడ నీకు గుర్తింపు అన్నది లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి యొక్క విశేష యోగం నీకు డబ్బు పరంగా మాత్రమే కాదు, మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా కూడా నిన్ను బలవంతునిగా చేస్తాయి. కాబట్టి గురు పౌర్ణమి సందర్భంగా గురువుల ఆశీర్వాదం తప్పక తీసుకో తల్లి. నీకు విద్య నేర్పిన గురువులు, జీవిత పాఠాలను నేర్పిన గురువులు ఎవరైతేనేంటి, ఆ గురువుల దగ్గర ఒక్కసారి నువ్వు ఆశీర్వాదం తీసుకో. వాళ్ళ నోరు తీపి చేసి రావాలి బిడ్డ. అలాగే నీ సాయి దర్శనం చేసుకోవటం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక మూడవ బంగారపు బిందెని దాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఈ గురు పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు ఒక వరంగా మారబోతోంది తల్లి. అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇలాంటి అరుదైన సంయోగం ఏర్పడింది. ఈ సమయంలో నీ జీవితంలోని అడ్డంకులు స్వయంగా తొలగిపోతాయి. మూసుకున్న భాగ్యద్వారాలు తెరుచుకుంటాయి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా అమ్మ మహాలక్ష్మి అనుగ్రహం నీ మీద ఉండబోతోంది. సిరి సంపదలు నీ నట్టింట్లో కురవబోతున్నాయి. ఇది నీ జీవిత దశ మరియు దిశ కూడా రెండింటినీ మార్చగలుగుతుంది. ఈ శుభయోగం ప్రభావంతో చాలా కాలంగా అడ్డంకుల్లో ఉన్న వివాహ విషయాలు ఇప్పుడు ఖరారయ్యే బలమైన సంకేతాలు కనిపిస్తున్నాయి తల్లి. పాత వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కుటుంబ స్థాయిలో ఉపశమనం కలిగిస్తుంది. ఎందుకంటే ఇన్నాళ్లు పడ్డ చికాకులు, చిరాకులు, గొడవలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు లేదా పదే పదే ఏ పనులు పనులు జరగక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. పెద్ద ఉపశమనం అన్నది లభించబోతోంది. నీ తండ్రి యొక్క అమృత వర్షంతో నీ జీవితంలో ఇప్పుడు ఒక స్వర్ణకాలం ప్రారంభమైంది బిడ్డ. నీ పనులలో వేగం వస్తుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా స్థిరత్వం లభిస్తుంది. సంతానం నుండి శుభవార్త వినబోతున్నావు. వారి భవిష్యత్తు, చదువులో ఉన్నతిని చూసి నీ మనసు ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఇక ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో అలాంటి బిడ్డలు పై స్థాయికి వెళ్ళాలని ఎవరైతే కోరుకుంటున్నారో, లేదా విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో, ఇంకా పెద్ద ఉద్యోగం రావాలని ఎవరు కోరుకుంటున్నారో అలాంటి వారికి ఈ సమయంలో యోగాలు అద్భుతంగా బలంగా ఉన్నాయి తల్లి. నువ్వు ఈ సమయంలో ఏం కోరినా కూడా జరిగిపోతుంది. నీ కష్టానికి నిజమైన గుర్తింపు అన్నది లభించబోతోంది. నీ ఇంట్లో సుఖశాంతులు అన్నవి నెలకొంటాయి. నీ జీవిత భాగస్వామితో సంబంధాలు మధురంగా మారబోతున్నాయి. పరస్పర అవగాహన బలపడుతుంది. కుటుంబ సభ్యులందరూ సహకారంతో ఒక భావనతో ఒకరికొకరు తోడవుతారు. దీనితో ఇంటి వాతావరణం ఎంతో ప్రశాంతంగా మారిపోతుంది, ఆనందమయంగా ఉంటుంది. ఈ సమయంలో నీకు ఇతరులకు సహాయం చెయ్యటానికి కూడా ప్రేరణ పొందుతావు తల్లి. సమాజంలో లేదా నీ పొరుగు వారిలో నీ పేరు పెరిగిపోతుంది. నువ్వు ఒక తెలివైన వ్యక్తిగా, ఒక మంచి వ్యక్తిగా గుర్తింపునైతే పొందబోతున్నావు. నీకు అద్భుతంగా ఉండబోతోంది తల్లి ఈ గురుపౌర్ణమి తర్వాత. ఇక నాలుగవ బంగారపు బిందెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఈ గురుపౌర్ణమి అద్భుతం కంటే కూడా అద్భుతమని చెప్పాలి. అద్భుతం కంటే తక్కువేమీ కాదు. అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇలాంటి దివ్య సంయోగం ఏర్పడబోతోంది. ఇది నీ భాగ్య దిశను పూర్తిగా మార్చగలదు. ఈ సమయంలో చాలా కాలంగా కొనసాగుతున్న ఇబ్బందులన్నీ వెనక్కి తగ్గుతాయి తల్లి. జీవితంలో నూతన శక్తి, నూతన ప్రారంభం, నూతన ఆశలు, ద్వారాలు అన్నీ తట్టబోతున్నాయి. అదృష్టం నీ తలుపు తట్టబోతోంది. ప్రతి ఒక్క గ్రహాలు కూడా నీకు అనుకూలించబోతున్నాయి. ఇలాంటి ఒక సంయోగంలో, అరుదైన సంయోగంలో నీ జీవితం అయితే సుడి తిరగబోతోంది. నీ జీవితంలో స్థిరపడే పెద్ద పెద్ద మార్పులు అయితే రాబోతున్నాయి, కనిపించబోతున్నాయి. ముఖ్యంగా నీ వైవాహిక జీవితం ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఆందోళనలకు ఇప్పుడు పరిష్కారం సాధ్యమవుతుంది. నీ బంధంలో పదే పదే నువ్వు ఏదో గొడవలు పడుతూ, ఇబ్బందులు పడుతూ విఫలమవుతూ వస్తున్నావు కదా తల్లి. లేదా మాటలు ఆగిపోతున్నాయి, మాట్లాడుకోకుండా అయిపోతున్నారు, దూరం పెరుగుతోంది, కుటుంబంలో కలహాలు వస్తున్నాయి, ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తున్నాయి, ఎక్కడ దూరం అయిపోతామో బాబా అని ఎన్నోసార్లు అడిగావు చూడు తల్లి. వాటన్నింటికీ కూడా ఇప్పుడు అంతమైపోతున్నాయి. మీరు ఇద్దరూ కూడా ఇప్పుడు సంతోషంగా ఉండబోతున్నారు. ఎందుకంటే ఇది ఒక అరుదైన సంయోగ కాలం కాబట్టి, అద్భుతమైన రోజు కాబట్టి ఇప్పుడు నీ జీవితం ఎంతో సంతోషంగా ఉండబోతోంది. నీ జీవితం మారిపోతోంది. నీ జీవితంలో ఇప్పుడు ఆనందాల వెలుగులు అన్నవి వ్యాపిస్తాయి. చేసే పనులు కలిసి వస్తాయి. పదే పదే పూర్తి కాకుండా మిగిలిన పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తయిపోతాయి, విజయం వైపు సాగుతాయి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఒక అదృశ్య శక్తి మార్గదర్శనం చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఆ అదృశ్య శక్తి ఎవరో నీకు తెలిస్తే నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావు. ఎందుకంటే నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొస్తున్న నీ తండ్రి, నీ సాయి, నీ గురువు, నీ దైవం, నీ తండ్రి నీ పక్కనే ఉంటూ నిన్ను నడిపిస్తున్నాడు. నువ్వు చేసిన కష్టం ఇప్పుడు ఫలాలను ఇస్తుంది తల్లి. ఎప్పుడో మొక్క నాటేశావు, ఇప్పుడు ఫలాలను కోసుకోవటానికి సిద్ధంగా ఉండు, వాటి రుచిని అనుభవించటానికి సిద్ధపడు. సమాజంలో నీ పేరు అన్నది బలపడుతుంది. అలాగే నువ్వు చేసే పనులకి ప్రభావం అన్నది పెరుగుతుంది. నీ మాటలకు ప్రభావం పెరుగుతుంది. ప్రజలు నీ వైపు మొగ్గు చూపుతారు. నువ్వు ఏది చేసినా కూడా వింటారు. నీకు జనాకర్షణ, ధనాకర్షణ అన్నది ఉంటుంది. అలాగే నీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మానసిక శాంతి మరియు సమతుల్యత లభిస్తాయి. ఆరోగ్య దృష్ట్యా ఈ సమయంలో సానుకూలంగా ఉంటుంది. ఇన్నాళ్ళు చిన్న చిన్న చికాకులు, చిరాకులు ఆరోగ్యంలో వచ్చిన అవన్నీ కూడా సర్దుకుంటాయి.
చాలా కాలంగా ఏదైనా వ్యాధి లేదా అలసటతో ఇబ్బంది పడుతున్నా నువ్వు ఇప్పుడు ఈ సమనం నువ్వు ఇప్పుడు ఈ సమయంలో నీకు ఉపశమనం కలుగుతుంది తల్లి. అలాంటి శుభకార్యాలు అన్నీ కూడా నీ జీవితంలోకి రాబోతున్నాయి. కుటుంబంలో శుభకార్యాలు జరగబోతున్నాయి. ఉదాహరణకు వివాహం, నిశ్చితార్థం లేదా ఏదైనా శుభ సందర్భం యొక్క ప్రతి ఒక్క కార్యము కూడా జరగబోతోంది. ఇంటి వాతావరణం ఆనందమయంగా ఉండబోతోంది. సంబంధ బాంధవ్యాలలో మాధుర్యం అన్నది కనిపించబోతోంది. ఇన్నాళ్ళు ఏవైతే వచ్చాయో మాట పట్టింపులు అలాంటివన్నీ కూడా తొలగిపోతున్నాయి. మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఒకరినొకరు అర్థం చేసుకుని కలకాలం కలిసి జీవించే రోజులైతే వచ్చేసాయనే చెప్పాలి బిడ్డ. నీ జీవితంలో ఇక కొత్త అధ్యాయం మొదలు కాబోతోంది. నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం అన్నది ప్రారంభం కాబోతోంది. ఇక ఈ శుభ సందర్భాన్ని యథాతథంగా వదిలేయకు తల్లి. అలాగే గురువుని ఆరాధించు, గురు సేవ చేసుకో, గురు ఆశీర్వాదాలు తీసుకో, నీ తండ్రిని ఒక్కసారి దర్శించుకో, గురువుల ఆశీర్వాదం తీసుకో. నీ జీవితం ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయం నీకు ఒక వరంలాగా మారబోతోంది. కాబట్టి ఇక మీదట సంతోషంగా ఉండు తల్లి. ఇక ఎవరైతే ఆఖరిగా ఐదవ బంగారపు బిందెను తాకారో అలాంటి బిడ్డలకు ఈ సంవత్సరం గురు పౌర్ణమి ఒక వరం కంటే తక్కువ కాదు. అరవై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్న ఇలాంటి అరుదైన సంయోగం రోజున ఈ సమయంలో నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం, నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలు కాబోతోంది తల్లి. ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో, సంతానం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఎదురవుతున్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు అన్నీ కూడా నీకు అనుకూలిస్తాయి. అన్నీ నీ పక్షంలోకి మారబోతున్నాయి. నీకు ఎంత అద్భుతంగా ఉండబోతోంది అంటే నీ వైవాహిక జీవితంలో సుఖం, ప్రేమ మరియు స్థిరత్వం వైపు నువ్వు నడుస్తావు. అలాగే నిజమైన జీవిత భాగస్వామి కోసం వెతుకుతున్న నువ్వు ఇప్పుడు నీ జీవితంలో రాసిన ఆ జీవిత భాగస్వామి నీకు లభిస్తుంది లేదా లభిస్తాడు. ఈ శ్రావణ మాసం ప్రారంభంలోపు నీకు ఏదో ఒకటి అయితే అనుకూలంగా మారుతుంది. శ్రావణ మాసంలో నీకు కళ్యాణ గడియలో వస్తాయి బిడ్డ. ఇది రాసి పెట్టుకో. నీ పరువు ప్రతిష్ట పెరుగుతాయి. కొత్త పనుల్లో విజయం అన్నది నీ వైపు పరుగులు పెడుతుంది. కాగితంపై మాత్రమే ఉన్న కొన్ని ఏవైతే ఉంటాయో అవి ఆచరణలోకి రాబోతున్నాయి. నీ ఆర్థిక స్థితి బలపడబోతుంది. నువ్వు చూడని డబ్బుని చూడబోతున్నావు. నువ్వు చూడని సంపాదనని చూడబోతున్నావు. అలాగే పెళ్లి కాని బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో సంబంధాలు కుదిరే సమయం. మరియు ఇప్పటికే వివాహితులైన వారికి, వివాహమైన వారికి దాంపత్య జీవితంలో ప్రేమ మరియు అవగాహన మరియు సామరస్యం యొక్క కాలం వస్తోంది తల్లి. తల్లిదండ్రుల సహకారం లభిస్తుంది. వారితో సమయం గడపటం ద్వారా అందరి మధ్య అనురాగం ఏర్పడుతుంది. వారు అనుభవాలను నీకు చెప్తారు, కష్ట సుఖాలను నీకు చెప్తారు. నీ ఇంట్లో మంగళకరం అయిన కార్యం ఒకటి జరగబోతుంది. ఉదాహరణకి నిశ్చితార్థం, వివాహం లేదా ధార్మిక సందర్భం యొక్క కావచ్చు. ఆరోగ్యం గురించి మాట్లాడితే నువ్వు గతంలో కంటే ఎక్కువగా ఇప్పుడు చలాకీగా ఉండబోతున్నావు. అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. నువ్వు చాలా శక్తివంతంగా, ధైర్యవంతుడిగా, తెలివితేటలుగా ఉన్న వ్యక్తిగా తయారవబోతున్నావు. మనోబలం పెరుగుతుంది. ఈ గురు పౌర్ణమి నీకు కొత్త కొత్త పనులు అన్నవి ప్రారంభం అవుతాయి. నీ జీవితానికి కొత్త అధ్యాయం ప్రారంభం అవుతుందని ఖచ్చితంగా చెప్పాలి. ఆత్మబలాన్ని నీకు తీసుకువస్తుంది. ఇన్నాళ్ళు నువ్వు పడ్డ బాధలన్నింటినీ కూడా నీకు దూరం చేస్తుంది. ఎన్నడూ చూడని డబ్బుని నువ్వు చూడబోతున్నావు. సంఘంలో పేరు రాబోతోంది, ప్రతిష్ట రాబోతోంది. కాబట్టి ఎవరైతే ఇక్కడ ఈ ఐదు బంగారపు బిందెలను తాకిన బిడ్డలు ఉన్నారో వారు ఏ బిందెలో ఎవరి భాగ్యం ఉందో తెలుసుకున్నారని అనుకుంటున్నాను. బిడ్డ, మీ జీవితాలు ఈ గురు పౌర్ణమి సందర్భంగా మారబోతున్నాయి. మీ సాయి మీకు ఇస్తున్న కానుక, మీకు ఇస్తున్న ఒక వరం, మీకు ఇస్తున్న ఒక ఆశీర్వాదం. కాబట్టి నీ సాయి చెప్పిన మాట ఒక్క మాట కూడా పొల్లుపోదు తల్లే. ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఈ సాయి మనస్ఫూర్తిగా నా బిడ్డలనందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాడు. వారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో, సిరి సంపదలతో తొలతూగుతూ ఉండాలి. ఇదే ఈ సాయి కోరిక అంటూ బాబాగారు ఈరోజు అత్యంత అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.